ఈరోజు మరి గాజువాకలో ఉన్నటువంటి చాలా పురాతన గ్రామం అజీమాబాద్లో, ఆ గ్రామం సంబంధించి ఈరోజు కబ్రిస్తాన్ ఏదైతే పరమ పవిత్రంగా భావించే ముస్లిం సోదరులు పరమ పవిత్రంగా భావించేటువంటి కబ్రిస్తాన్ని దానికి రిపేర్ వర్క్స్ అన్ని కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగిందండి. సుమారు యాభై లక్షలతో మరి చేయడం జరుగుతుంది. ఇది జీవీఎంసీ ఫండ్స్తో ఎంత కృషి చేసి తీసుకొచ్చినటువంటి ఫండ్స్. ఇందులో మరి సోదరులు స్థానిక కార్పొరేటర్ ఇమ్రాన్ గారు, అలాగే మాజీ కార్పొరేటర్ సోదరులు రఫీ గారు, అలాగే సీనియర్ నాయకులు వెంకట్రావు గారు కూడా కలిపి ఈరోజు ఈ పార్క్ డెవలప్మెంట్ చేద్దామని, ఈ క్షమించాలి, ఈ కబ్రిస్తాన్ డెవలప్ చేద్దామని ఆలోచనలోకి వచ్చారు. ఇందులో ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ ఈ కార్యక్రమానికి చాలా అందరూ సంతోషి సంతోషంగా ఉన్నారు. దీని నుంచి గాజువాకలో ఉన్నటువంటి అన్ని మసీద్ పెద్దలు కూడా రావడం జరిగిందండి. కనుకనే మనం ఇది ఒక మంచి కార్యక్రమంగా భావించవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ముస్లిం సోదరులకు సంబంధించి ఇంకా కబ్రిస్తాన్ కూడా తీసుకొస్తాం, ఈద్గాకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమం చేస్తాం, మదర్సాకు సంబంధించినటువంటి కార్యక్రమం చేస్తాం, అలాగే షాజీఖానా కోసం తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడి నుంచి కూడా ముస్లిం సోదరుల నుంచి కూడా మంచి నాయకత్వం ఈరోజు వస్తుంది. ఇంకా యువ నాయకులు వస్తున్నారు, ఇంకా మంచి నాయకత్వం రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశ రాష్ట్ర అభివృద్ధిలో మనందరూ కూడా భాగస్వాములు కావాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.